పరిపూర్ణ మెరుకలెట్టివో గురుముఖమున రెంట్ని లెస్స గురు తెరిగెరుకన్ సరిపుచ్చుకున్న మృషయని పరిశుద్ధపు బోధ ఇది పాటించి కనరా శివరాముల పద్ధతిదేరా. నరులు కొందరు బల్కిరెరుకాను మృంగి ఈ పరిపూర్ణమయ్యే మంచెరుగాక చెడుటకై పాటించి కనరా శివరాముల పద్ధతిదేరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు ఈరోజు మనం పదిహేడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ లేనటువంటి అహము ఏదైతే ఉన్నదో, ఈ ఎరుక ఏదైతే ఉన్నదో, ఇది పరిపూర్ణమును కని తనను తన ద్వారా ఏర్పడినటువంటి ఈ విశ్వమైన ప్రపంచమును విచారించి ఇది లేదనుచు తెలిసిన పిమ్మట ఇక మాటే లేనిదని, ఆ మాట అనేందుకు కూడా మాట లేనిదని, ఇది లేనే లేదు అనేటువంటి దృఢత్వంతో ఉన్నట్లయితే ఇక లేని మాట ఏనాడు రానిదని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు చక్కని అయినటువంటి సిద్ధాంత వాక్యాన్ని మనకు కందార్థ రూపంగా అందిస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. నాయనా శిష్య, పరిపూర్ణ మెరుకలెట్టివో గురుముఖమున రెన్ని లెస్స గురి తెరిగెరుకన్ సరిపుచ్చుకొన్న మృషయని పరిశుద్ధపు బోధ ఈది పాటించి కనరా శివరాముల పద్దాతి ఇదెరా. బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులైనటువంటి శ్రీమద్రామడుగు శివరామ దీక్షితుల వారి యొక్క సిద్ధాంత పద్ధతి శిష్య ఇది. ఇది ఋష్యాదుల మొదలుకొని మనకు శ్రీధర స్వాముల వారి శిష్య వరేణ్యులైనటువంటి శివరామ దీక్షితులు సిద్ధాంతీకరించినటువంటి పద్ధతి నాయన ఇది. ఇది పాటించి కనవలసినటువంటి పద్ధతి, విచారించి కనవలసినటువంటి పద్ధతి నాయన. దీనిని అవలంబించి దీనిని గ్రహించి దీనిని గురుముఖమున గురు తిరిగి పాటించవలసినటువంటి పద్ధతి శిష్య ఇది. ఇదే నాయన శివరామ దీక్షితుల యొక్క పద్ధతి. ఎలాంటిదంటే తెలుసా? పరిపూర్ణ మెరుకలు ఎటివో. పరిపూర్ణము ఎలాంటిది, ఎరుక ఎలాంటిది, ఎక్కడ విచారించాలి? గ్రంథములలో కాదు, వేదికల మీద కాదు, లేక సాంకేతికమైనటువంటి మనకు ఉండబడేటువంటి సమాచార మాధ్యమముల ద్వారా కాదు. ఎంతవరకంటే బోధ దృఢీకరణ కోసం పెద్దలైనటువంటి పూర్వాచార్యులు మనకు అందజేసినటువంటి పద్ధతిని తెలియజేస్తారే కానీ ఇది గురు తిరగవలసినది మాత్రము గురుముఖముననే, వేరే విధముగా సాధ్యము కాదుగాక కాదు. పరిపూర్ణము అనగా ఎలాంటిది, ఎరుక అనగా ఎలాంటిది, ఇవి రెండు విచారించవలసినది గురుముఖమున. రెంటినీ కూడా దృఢముగా గురు తెరగవలసినది గురుముఖముననే, ఎరిగినటువంటి గురుతు లేకుండా పోవలసినది కూడా ఆ పరిపూర్ణములోనే, ఆ సంజ్ఞలోనే, ఆ యుక్తిలోనే. అలా అందుకున్నటువంటి వారికే అలా గురు శిష్య న్యాయముగా ద్వాదశ వర్షములు గురువుకు శుశ్రూషలు వనర్చి దీనిని పొందినటువంటి వారికే సాధ్యము ఇది. అప్పుడు ఏమవుతుంది? గురు తిరిగినప్పుడు ఎరుకన్ మృషయని సరిపుచ్చుకొనాలి. ఎరుక లేనిది అని ఎక్కడ దృఢమవుతున్నది, ఎక్కడ సరిపుచ్చుకోగలుగుతున్నావు? గురుముఖమున అనగా పరిపూర్ణములు. ఎరుకను సరిపుచ్చుకోవాలి. ఏమని? మృష అని, అది లేనిదని, ఏ కాలమందున మూలము లేనిదని, కలలాంటిదని, తాడులో పాము లాంటిదని. ఇది ఎలాంటి బోధ? పరిశుద్ధపు బోధ. ఎక్కడా కూడా దీనిలో మాలిన్యము లేనటువంటి బోధ శివరాముల యొక్క బోధ. దీనికన్నా మిన్న అయినటువంటి బోధలు సున్నా. అన్ని బోధలు దీని క్రిందివే. అన్ని బోధలకు ఇది గురువు. ఇది పరిశుద్ధమైనటువంటి శివరామ దీక్షితుల యొక్క బోధ. కావుననే దీనిని పాటించి కనరా అంటున్నారు, దీనిని విచారించి తెలుసుకోమంటున్నారు. ఇది శివరాముల పద్ధతి అని తెలియజేస్తూ ఉన్నారు. కోటి మార్లకు మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని సంతతం అభ్యాసం చేసేటువంటి వారికి అనాయాసమైన సునాయాస మార్గమని తెలియజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు. అయితే శిష్య కొందరు అంటారు ఏమని? నరులు కొందరు బల్కి రెరుకాను మృంగి ఈ పరిపూర్ణమయ్యే మంచెరుగాక చెడుటాకై కొన్ని మాటలు అన్నారు నాయన. ఎలా అంటే ఈ పరిపూర్ణము అనబడేటువంటిది ఎరుకని మృంగితే పరిపూర్ణం అవుతుంది అని కొందరు అంటారు నాయన, అవివేకమైనటువంటి మాటలచే. అవి సరైనటువంటి మార్గపు మాటలు కాదు నాయన. అవి ఎట్టంటే ఎరుకను మృంగి పరిపూర్ణము ఐరది అనేటువంటి మాట అవాస్తవమైనటువంటి మాట. అది ఎక్కడ చెల్లుతుంది ఆ మాట శిష్య? అది మిగిలినటువంటి మతవాదములలో అయితే చెల్లుతుంది శిష్య, కానీ శివరాముల యొక్క పద్ధతిలో అది చెల్లదు నాయన, చెల్లదుగాక చెల్లదు శిష్య. అంటే భ్రూమధ్య స్థానం ఉన్నది కదా శిష్య, అక్కడ ఎరుకను సహస్రారమందు లయపరచినట్లయితే ఎరుకను మృంగి అనేటువంటి అర్థంతో చెప్తారు శిష్య. ఇది జనన మరణ భ్రాంతిరహితమైనటువంటి మార్గము కాదు శిష్య. ఇది ఇది అసాధ్యము సత్యమే శిష్య, అనాయాసము సత్యమే శిష్య. అయితే ఇది రాజమార్గమై ఉన్నది నాయన. ఇది ఇది ఎరుకను మృంగి పరిపూర్ణము కావటం కాదు శిష్య. ఇది ఒకటి లేకపోతే ఇంకొకటి అవటం కాదు శిష్య. ఉన్నది ఎల్లప్పుడూ ఉన్నది, లేనిది ఎప్పుడూ లేదు అనబడేటువంటి దీక్షిత సాంప్రదాయం నాయన ఇది. మంచెరుగక చెరుటకై అనినటువంటి మాటలు నాయన అసత్యపు వాక్యములు శిష్య అవి. కావుననే పాటించి కనరా, విచారించి తెలుసుకో శిష్య. దేనిని? శివరామ దీక్షితుల యొక్క సిద్ధాంతమైనటువంటి ఈ పద్ధతి, ఈ పద్ధతిని ఆ విధముగా విచారించి తెలుసుకోవాలని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట ఇరవై రెండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.